7080.
Operation lock rotate drive back అంట.
7080.
సెట్టింగ్ రీసెట్ అయిపోతుంది.
అరే మధు, ఫోన్ ఇటు పెడితే తీసుకోవడం, ఇటు పెడితే అనుకో ముందు కానీ ఆపరేషన్ లాక్ బ్యాక్ అంటుంది.
అదే ల్యాండ్స్కేప్ లో వేసుకున్నారో వేసుకోవట్లేదు.
ఫస్ట్ సెలెక్ట్ చేసిన కదా, అట్లా వచ్చింది. ఫస్ట్ సెలెక్ట్ చేసుకో అట్లే వచ్చినాడు.
పోయి మైనస్ 40 40 చూస్తుంది, 45 ఉంది.
బండి పేరు 300? రీఛార్జ్ అమౌంట్ -45 అంట బొడ్డ.
ఓయ్. ఆ,
-45 ఉంటుంది. దూసా కొట్టు, దూసా.
సరిపోతాయి దోస్తు.
అసలు లేకపోతే లేవు మిగతా
నేను కొడుతున్నాడు, నీ కొడుతున్నాడు ఒక చెక్.
టంగంత అన్న మైక్ మాత్రమే ఆన్ ఉంది, మైక్ ఛార్జింగ్ లేనట్టుంది.
అంతే అంటావా?
అంతే, అందుకనే అది వాయిస్ ఎక్కువ.
దీని ఛార్జింగ్ పెడదాం ఇక్కడ.
దీని పెట్టా దాన్ని.
దాన్నే పెడదాం ఇక్కడ మనం.
మొదలు ఫోన్ ఛార్జింగ్ పెట్టింది కదా.
ఎంతసేపు పెట్టుకోలేదు ఛార్జింగ్.
అంతే, అందుకనే అది అట్లా వచ్చింది. అట్లా పెడితే రాదంట మైక్.
ఓయ్ మినిమం 500 అట.
మినిమం 500 ఏముండదు.
ఇక చూడడా.
వేరే దాన్ని ఏ పని చేయి, గూగుల్ పే ఉంది, గూగుల్ పే కొట్టు.
ఇప్పుడు వచ్చేసి టంగు.
బొల్ల నారాయణ దానికి, ఆ.
గూగుల్ పే లేవు.
టంగు ఏం కారు కోసం అవుతారు ఎక్కడ టంగు?
పేటిఎం టంగులో లేవను.
ఏదో కారు కొని పోదామని తీసుకొని పోతున్నాము. డిసైడ్ ఏమేం లేదు. ఆడుకొని కారు తీసుకుంటా అంట పోతున్నాము.
ఎవరికి కారు అది? ఏ కారు గిడా?
ఆ, గీడు, గీడు, గీడు.
మా దగ్గర కాదు, మాదో కారు ఇస్తున్నాను. నువ్వు ఖచ్చితంగా తీసుకోవాలంటావా ఆ కారు? ఇంట్లో ఛార్జింగ్ లేకపోయింది.
500 నుంచి 10,000 వరకు అంటాయి.
TS08 FG కదా.
తప్పకుండా తీసుకోవాలి. గత వారం రోజుల నుంచి నిద్రలో కళ్ళకు వస్తుందంట కారు.
TS08 FB.
కారా?
ఆ, 2 రోజులు నిద్ర అవ్వలేక మేల్కొన్నాడు.
ఏదో ఏదన్నా.
కారు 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 అనుకుంటా. అందుకే ఎట్టి పరిస్థితులు తీసుకుంటామని పోతున్నాం.
నువ్వు
ఇన్వాలిడ్ ప్లీజ్ చెక్. ఇన్వాలిడ్ అంటుంది ఎవరై.
అయ్యా డ్రైవర్ గారు ముందర చూసి నడపాలి, ఎందుకంటే
మీరు ఏంటో రీఛార్జ్ ఏమో ఓపెన్ చేయండి ఇది. రీఛార్జ్.
అదే మొత్తం బ్లర్ బ్లర్ అవుతుంది. మధు, నువ్వు దయచేసి మా డ్రైవింగ్ ముందర చూసి నడిపితే బెటర్, ఎందుకంటే
ఏదో పని చేయాలి చెప్పు.
ముందర లారంది ఒక డ్రైవర్ చేతులనే ముగ్గురు ప్రాణాలు ఉన్నాయి అందుకని.
నలుగురం, నలుగురు పానాలు.
టంగు, నీ అమూల్యమైన మాటలు ఇప్పుడు రేపు.
ఆడేమో కొట్టమన్నారు రా, కొడతా ఫస్ట్. ఏమో చేయమంటావు.
చెప్పాలి కదా చందు. ఫోన్ వస్తుంది కదా.
గణపతి బప్ప మోరియా.
ఏ గణపతి అడుగుతున్నా?
అదేది?
అతను తప్పలా ఉన్నాడు గణపతి.
అంత లాభం పెట్టి ఏడు పెడతారా నాయన లాభం?
నిమజ్జనం టైంలో ఇబ్బంది.
రంగు రీఛార్జ్ రీఛార్జ్.
పైసలు కొట్టు నిన్న చేస్తా రీఛార్జ్.
ఓ ఎర్ర డైలో రా, ఎర్ర ఉంది డైలో. ఏంది సూపర్ అంట.
ఆ బిల్ ఒకసారి.
ఎవరు ఆయలు?
ఏటొంకల్ ఎమ్మెల్యే.
అదే కదా.
हेलो, हाँ भैया, हाँ जा रहा जा रहा जा रहा भाई, हैदराबाद में नहीं रहता तो मैं हैदराबाद से थोड़ा 100 किलोमीटर बाहर रहता, जा रहा है देखने के लिए। हाँ हाँ हाँ, अभी मेरे को एक घंटा लगेगा। हाँ।
अच्छा अच्छा, ठीक है ठीक है भैया।
అయిపోయిందా ఫోన్ కాల్? చెప్పు మధు. మధు.
చెప్పాలి శివ.
ఇక్కడ నేను మా టంగు ప్లేస్ చూపిస్తున్నా కాబట్టి.
వారం రోజుల నుంచి కారు తీసుకుందామని కల పడుతుందంట వానికి.
ఏం కలట?
తీసుకున్నానా?
కారు.
తీసుకుంటున్నానా?
ఆహా, తీసుకోవాలంటే నిద్ర పడతలేదని ఫస్ట్. అందుకోసమే ఈ రోజు నైట్ మేల్కున్నాడు, అయినా ఇలా తీసుకొని పోతున్నాడు.
ఖచ్చితంగా ఈరోజు కారు తీసుకోవాల్సింది అంటావు.
తప్పకుండా తీసుకోవాల్సిందే ఈరోజు.
మరి ఈరోజు కారు తీసుకోకపోతే?
ఒకవేళ ఈరోజు కారు తీసుకోకపోతే?
తోక ఎక్కుతాడా?
ఎవరు నువ్వు? నేనే ఎక్కుతారా? నువ్వు
అదే మరి నేను అంటున్నా.
అదే భయం అవుతుంది.
ఎల్కట రింగ్ రోడ్ ఇది.
ఇట్లా పోదామా, ఇట్లా పోదామా?
అట్లా అట్లా.
ఎల్కట రింగ్ రోడ్.
అట్లే వారికి వద్దురా మధు, అట్లే వారా.
మనం పోవాల్సింది అయ్యప్ప సొసైటీ కాబట్టి చెరువు దగ్గర ఇట్లా పోదామా బస్సు?
ఇట్లే వారా, స్పీడ్ పోతాము. ఆ కొత్త దారి అంటే ఆ బండి ఆగనే ఆగదు ఇక.
ఎట్లా పోతే స్పీడ్ అవుతుంది?
ఇట్లా శాద్దాం చదువుతున్నావు.
షాద్నగర్ నుంచి అంటే మనం
శంషాబాద్ పోతే అవుటర్కే పోతాం కదా మళ్ళా. ఇట్లా పోయి మన హైదరాబాద్ రోడ్డు కలిసి మనకు ట్రాఫిక్ ఆడమే ట్రాఫిక్ తగ్గుతుంది.
అవును, మనకు ఎందుకంటే ఇదే లాంగ్ అవుతుంది రోడ్డు, దరిద్రమైన రోడ్డు. ఈ రోడ్ ఎప్పుడైనా ఎంచుకోవచ్చు. మన రోడ్ మనం ఎంచుకోవచ్చు చాలా బెటర్.
అంతే. ఎమ్మెల్యే సార్ మొత్తం చెట్లు మొత్తం నీట్గా చేపిస్తున్నట్టున్నారు కదా.
ఇదా? ఇట్లా అంటే బళ్ళ కనబడతలేమన్నా లేకపోతే ఏదో తీసుకోవాలి?
చెట్లు బండ కనిపించదని, ఆ చెట్లు డివైడ్ అయితే బండ కనిపించదు అని చెప్పి.
లేదు లేదు, నీట్ వర్షాకాలం కాబట్టి.
బండ అవతల బండ కనిపించదా?
ఇప్పుడు నైట్ టైంలో లైట్ కూడా వస్తాయి కదా.
ఓకే.
దాని నుంచి
అవునా? అభివృద్ధి కోసం అనుకున్నాం. అది ఆక్సిజన్ కోసము. అది అంటే చూడనీకి అందంగా కనిపించడం కాకుండా కానీ నువ్వే చెప్పినావు ఈ విషయాన్ని. ఇప్పుడు ఈ చెట్లు వేయడం వల్ల అవతల లైట్లు
పెట్టాలనుకుంటే కరెక్టే,
అవతల ఇది
డ్రైవర్స్ కి ఇబ్బంది కలుగుతున్నందుకు.
ఫైబర్ కానీ వేరే ఇంకేదైనా పెట్టొచ్చు.
అది అపోజిట్
కానీ చెట్లు ఎందుకు పెడతారంటే కొంచెం పొల్యూషన్ కూడా కవర్ అవుతుంది కదా అని.
అదే ఎందుకంటే ఇగో ఇట్లా చెట్లు వేయడం వల్ల అవతల బండి లైట్ ఇవతల బండి పడక, అంటే ఎదురుగా పడకుండా మంచిగా జర్నీ చేస్తారు అంతే.
అంతే. రహదారి మధ్యలో చెట్లు పెడితే డ్రైవర్కి ఇబ్బంది కలుగుతుంది మాదో ఫీలింగ్, అంతేనారా?
ఇది ఒకటి ఉంటాయి ఇప్పుడు రైట్. ఇది ఏమంటారు, దీన్ని ఏమంటారు?
మన ఆలోచన అనుకుంటున్నాడు.
మోడల్ అంటారా?
పనులు మాడాలి.
మోడల్. అదే సంగతి. కొన్ని కొన్ని విషయాలు మనకి ఇట్లా జర్నీలో తెలుస్తున్నాయి.
అది జర్నీ చేస్తే అనుభవం అర్థమైంది.
ఇలా యాక్చువల్గా వినాయకుడి కోసం పోయేది, కానీ మొదలు కారు తీస్తే ఖచ్చితంగా నాకు కారు కోసం పోవాల్సి వస్తుంది. అంటే వినాయకుని కోసం పోయి ఇప్పటికే వినాయకుల గల్లీలో తిరుగుతుంది. ఈ వినాయకుడు ఎంత, ఆ వినాయకుడు ఎంత, ఎంత తగ్గిస్తారని.
మిగతా చెప్పండి.
అమౌంట్ లేరు దీంట్లో, రీఛార్జ్ కొట్టు, దీంట్లో చేస్తా.
ఈ వినాయకుడు ఎంత, ఆ వినాయకుడు ఎంత తగ్గిస్తారు అన్నారు. వాడేమో నాకు ఈ వినాయకుడు నచ్చింది అంటారు. హైలైట్ వినాయకుల విషయంలో నాకు ఇదే నచ్చింది అంటారు. అది ఓ పడేసారి దుర్గమాత హైలైట్ మామూలుగా
గ్యారేజ్ చేసి ఇచ్చి పెట్టారా?
బేరం చేసి పెట్టు కదా కదా. వినాయకుల కదా పైసలు తక్కువ ఉంటాయి, ఎక్కువ దాన్ని బేరం చేస్తారు.
ఆటోలో అవుతా బండి.
ఇంకోటి ఏం చేస్తారంటే నాకు అదే కావాలంటాడు, ఒకటి చిన్నగా అయింది అంటాడు, ఒకటి పెద్ద అయింది అంటాడు, మన మండలం వంటలు అంటాడు.
అవు.
ఒకడేమో అసలు మా సంబంధం లేకుండా వినాయకుడు వస్తారు.
సినాయ్
సంబంధం లేకుండా వినాయకుడు వస్తారు. కూడా ఎంత అంటే అలా మన అన్నలు కూడా తెలుసు ఎంత ఉందో.
సరే సరే.
అలా పడ్డాడు కాదు, పట్టుడు కాదు, అసలు అల్లకు కొంచెం ఉంపినా కూడా వాట అంత పెద్ద చేస్తారు.
మరి లక్ష్మణ్ చెప్పానా? రీఛార్జ్ ఫాస్ట్ రీఛార్జ్ అంటే అది బిల్ ఉంది కదా, బిఎఫ్ హోటల్ అంటే డబ్బు
సాధారణ ట్రాఫిక్
ఏంది?
బిఎఫ్
ఎందుకు చేస్తా
ఎఫ్బిని బిఎఫ్ కొట్టాలి.
మోటార్ ఎక్కాలి. ఇప్పుడు ఫాస్టాగ్ రీఛార్జ్ అయిపోయింది చేస్తాడు.
ఇక్కడ ఫాస్ట్ క్రియేట్ చేసినప్పుడు తప్పు చెప్పినట్టు
ఎవరు నెంబరా?
ఏ 347 చూపిస్తున్నారా ఏంది?
ఓకే, డోకి పెట్టయ్యా. 342 అంటే డోకి ఇచ్చిపెట్టు.
బిఎఫ్ కొడితే అట్లా వచ్చింది.
పేరు కరిపేరు వచ్చింది.
చంద్రశేఖర్ అని వచ్చింది.
ఇంకేంది మరి?
కడైతలే, ఆటోమేటిక్ కడైతలే. మాకు పైసలు ఉంటాయి మిగిలిన
మనకు అకౌంట్లో పది ఉంటే చాలు.
ఆహా, అది దీనే రేట్ చేసుకుంటది కదా, ఎందుకు బండి ఏమన్నా దాన్ని రేట్ చేసుకుంటది అది.
ఆటోమేటిక్ కూడా మిగిలిన యాక్చువల్ గా దేనిరా?
ఈ కార్డును రేట్ చేసుకుంటది.
అదే ఈ కార్డే, నేను అదే కార్డు అన్నా నేను.
నీకెంత వచ్చిందా రాజా?
ఎంత అవుతుంది నీకు?
347.
సరే కానీ
ఈ వేరే డబ్బు అదే నా పేరు వస్తుంది నాకు.
Paytm, Google Pay,
బియ్యం డబ్బారా? బియ్యం డబ్బా మొదటి తీసుకోమా
ఫోన్ పే నుంచి ఓపెన్ చేస్తా చూడు.
మలబార్ గ్రూప్స్ అది ఉంటుంది అంటాడు.
ఏంటిది?
Malabar Gold and Diamonds group అది.
అంటే
కానీ మధు నాకు తెలిసి తెలంగాణలో ఒకవేళ ఏమిటికైనా పోటీ పెట్టినా కూడా షాద్నగర్కు తట్టే, అంటే హైదరాబాద్ తర్వాత షాద్నగర్ అంటే అంత శంషాబాద్ అంట మళ్ళీ. అలా కాదు, అట్లా కాకుండా మన షాద్నగర్కు తట్టే ఏరియాలు అంటూ ఏమి లేవు. నార్మల్ గా టౌన్ ఒక నియోజకవర్గం తీసుకుంటే మన
లేవు, ఏవి లేవు.
చాలా
షాద్నగర్కు తట్టే నియోజకవర్గం లేదు.
లేవు.
ఒకవేళ షాద్నగర్ జిల్లా చేసే అవకాశం ఉండే కానీ అది ఏమైందంటే శంషాబాద్కు ఎయిర్పోర్ట్ కు హైదరాబాద్ దగ్గర ఉన్నందుకే మన దరిద్రం జిల్లా కాలేదు. కానీ లేకపోతే షాద్నగర్ జిల్లా అర్హత ఉన్నది, రైల్వే స్టేషన్ ఉన్నది, అన్నీ ఉన్నాయి, సౌకర్యం ఉంది.
అవు.
ఇప్పుడు క్రికెట్ స్టేడియం అవుతుంది ఇప్పుడు.
క్రికెట్ స్టేడియం కాదు నాయన, అది జూ పార్క్ వస్తుంది మన దగ్గరికి. మెయిన్ వచ్చిందంటే జూ పార్క్ వస్తుంది. ఆ జూ పార్క్ సంబంధం విడిచిపెట్టి పక్కడితే మొన్న అంత పడదామని అంత ఆలోచన.
నీళ్ళు లేవు.
షాద్నగర్ ఏరియా కానీ, షాద్నగర్ పల్లెటూరు కానీ కాలికంటే నీళ్ళు లేవు. మరి వాగులు పోయినాయి, వరద పోయినాయి, రోడ్లు పోసుకొని అది వేరే విషయం. కానీ షాద్నగర్ ఒక కాలనీ కానీ, ఒక గుంత కానీ, ఒక ఏరియా కానీ మునిగిపోయినట్టు నేను ఇంతవరకు వినలేను, విన్నా కూడా విన్నాను.
ఆర్థిక మా షాద్నగర్కి అంత ఈజీగా ఆర్థిక సమస్యలు రావు.
ఆర్థిక అంటే ప్రకృతి వైపరీత్యాలు రావు. ప్రకృతి వైపరీత్యాలు రావు షాద్నగర్. అటువంటి ఏరియా రియల్ ఎస్టేట్ కానీ మంచి ఏరియా షాద్నగర్. ఎందుకంటే షాద్నగర్ పడుతుంది వెంచర్లు అంటే దేని షాద్నగర్కి 20 కిలోమీటర్ 30 కిలోమీటర్ వెంచర్ పెట్టి ఆవు మాకు ఎయిర్పోర్ట్ దగ్గర, షాద్నగర్ దగ్గర, షాద్నగర్ అన్ని అవే వస్తున్నాయి న్యూస్లు. షాద్నగర్ గురించి వస్తుంది అన్ని న్యూస్లు అన్ని. షాద్నగర్ ఒక ఏమంటారు అన్ని షాద్నగరా రియల్ ఎస్టేట్ కానీ ఏమిటి కానీ షాద్నగర్ అని వస్తుంది.
షాద్ నగర్, షాద్ నగర్, షాద్ నగర్, షాద్ నగర్.
కాబట్టి షాద్నగర్ ఒకటే ఒకటి వెళ్తున్నది. నాకు ఓలా ఊబర్ ఒకటే వేస్తే బాగుండేమో. మదానికి మొన్న మాట్లాడుకున్న మదానికి ఏమన్నా నేను యూట్యూబ్లో కూడా చూసి నేర్చుకుని ఏదో విధంగా చేసి యాప్ తయారు చేసి ఓలా కాకుండా సేఫ్ రైడ్, రైడ్ సేఫ్ ఏదో ఒకటి యాప్ పెట్టి మనం ఒకటి లాంచ్ చేయకపోతే బాగుంటుందేమో అని అనుకున్నా కొత్తగా షాద్నగర్. ఎందుకంటే రైల్వే స్టేషన్ అడుగు ఇరుకోవాలి. ఇప్పుడు షాద్నగర్ ఖాళీలు అన్ని లోపల లోపల ఉన్నాయి. ఇక ఖచ్చితంగా వాళ్ళకు వాహనాలు కావాలి, ఆడలు వాళ్ళు దీన్ని కొంచెం కంఫర్ట్ అంటే ఒకటి ఏదైనా ఉండాలి. ఎక్కువ వాహనాలతో కాకుండా ఫస్ట్ తక్కువ స్టార్ట్ చేస్తే దాన్ని తర్వాత ముందు ముందర వాళ్ళు మంచిగా ఉంటే అభివృద్ధి చేసుకోవచ్చు. దానివల్ల పెద్ద నష్టం అయితే ఏం లేదు. కానీ ఇది ఒకటి ఆలోచన బాగానే ఉన్నది. కానీ ఏం చేయాలి మనం షాద్నగర్. కానీ షాద్నగర్ మెట్రో వస్తుంటారు, అదేంది మెట్రో షాద్నగర్కి మెట్రో మెట్రో అంటారు ఆయన.
ఎంఎంటీఎస్ మెట్రో?
ఎంటీఎస్ అంటే కామన్ షాద్నగర్ వస్తుంది ఆల్రెడీ ఇప్పుడు కదా. ఫలక్నుమా కొంచెం ఎంటీఎస్ షాద్నగర్ వస్తుంది. ఎంటీఎస్ షాద్నగర్ వస్తున్నావు.
ఎంఎంటీఎస్ ఏమో మరి.
నాకు కావాల్సింది మెట్రో వస్తాను చెప్పి. ఎంటీఎస్ ఏం లేదా ఏమన్నా ఉంటుంది కట్టాలా? ఆడ పటాలే ఉన్నాయి. ఇప్పుడు మెట్రో అంటే మన కొత్త అది కట్టాలి, ఫ్లైఓవర్ ఏమంటారు ఏమంటారు
ఏమంటారు కదా ఫ్లైఓవర్స్
ఫ్లైఓవరా? మెట్రో ఫ్లైఓవర్ కట్టాల్సి వస్తుంది మళ్ళీ కొత్తగా. అందుకనే కానీ మరి ట్రాఫిక్ కూడా సాధారణ జనసాంద్రత కూడా బాగానే ఉన్నది కదా.
బాగానే ఉందిరా.
300 కంపెనీలు మరి సాధారణ చరిత్ర ఏమంటారు?
అవును,
మళ్ళీ కొత్తగా 150, 152 ఎంత 250 సాఫ్ట్వేర్ కంపెనీలు, 250 సాఫ్ట్వేర్ కంపెనీ కొత్త ఇంకోపెన్ కాలేవు.
మళ్ళా రెండు కొత్త కొత్త 250 పడతాయి మళ్ళా.
కొత్తగా 250 సాఫ్ట్వేర్ కంపెనీ. అరే సాఫ్ట్వేర్ కంపెనీ వీడియో తీయలేదు మనం వచ్చిన దాటి ఆడికి వచ్చినాం. అవును, ఇంకేమన్నా చెప్పాలి షాద్నగర్ గురించి? మా కూరలు వస్తుంది ఏం చేయాలి, ఎక్కువ కష్టపడదు. కానీ షాద్నగర్ ఎటు పోయినా ఒక చౌరస్తా నుంచి ఎటు పోయినా 5 కిలోమీటర్లు కావాలి కదా షాద్నగర్ దాటానికి. 3 సెకండ్ల సెకండ్ వస్తుంది. కానీ అదే అరే గుడి మధు, మనం వెంకటేశ్వర ఆలయం గుడి ఏం చూడకపోతుంది.
అవును, ఇక్ష్వాకులు కట్టిన వెంకటేశ్వర స్వామి.
ఇప్పుడు అదే అన్న. ఇప్పుడు ఎవరు కట్టారు చెప్పు, ఆ గుడి గురించి చెప్తాము. నేను లెఫ్ట్ సైడ్ లో ఒక కిలోమీటర్ కింద గుడి అని వెంకటేశ్వర స్వామి గుడి, దాని గురించి తంగా చెప్తారు. ఎవరు ఇక్షాకులు కట్టిరా చెప్తాము. ఇక్షాకులు కట్టిన తంగా చెప్తాను. వెంకటేశ్వర స్వామి గుడి కట్టిన ఇది ఏమంటారు, Red Rose Garden.
Palace.
Palace garden.
ఇంతటి ఉంది.
కానీ ఎలా చరిత్ర ఉంది కదా గుడికి రా.
ఏం చరిత్ర అండి?
అవును రా, అది ఇప్పుడు కాదు, గతంలో ఏదో 100 200 ఏళ్ళ కింద కట్టిన గుడి కదా.
రాజుల పాలన.
రాజుల పాలన కట్టిన గుడి ఇది. పాటలు పెడతారా?
పాటలు పెడదామా?
పని చేస్తుంటే.
కానీ తీసుకో, కార్ చేసుకో.
పాటలు వేసుకో పాటలు.
ఇది వద్దా?
Okay, tata, bye bye. 13 నిమిషాలు దాదాపు యావరేజ్ 500.